అందరికీ నమస్కారం. సాగర్ హైవేలో 4 ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చింది. హైదరాబాద్ నుంచి 70 నుంచి 75 కిలోమీటర్ల దూరం, ఓఆర్ఆర్ ఔటర్ రింగ్ రోడ్ దగ్గర నుంచి 60 నుంచి 65 కిలోమీటర్ల దూరంలో ఈ ప్రాపర్టీ ఉంటుందండి. అండ్ ఈ ప్రాపర్టీ మనకు చింతపల్లి మండల్, నల్లగొండ జిల్లా కిందకి అయితే ఈ ప్రాపర్టీ అవుతుంది. సో చింతపల్లి మండల్ హెడ్ క్వార్టర్ దగ్గర నుండి కేవలం 2.5 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అండ్ ఈ చింతపల్లి మండల్లో కూడా ఒక ఫేమస్ సాయిబాబా టెంపుల్ అయితే ఉంటుందండి. ఆ సాయిబాబా టెంపుల్ దగ్గర నుంచి కూడా 2.5 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది ప్రాపర్టీ. అండ్ ఈ ప్రాపర్టీ వెళ్ళడానికి వే ఏంటంటే నక్షా రోడ్స్ అండి. ఇప్పుడు విలేజ్ టు విలేజ్ నక్షా రోడ్స్ అంటారు కదా, మట్టి రోడ్డు. సో ఆ నక్షా రోడ్కి ప్రాపర్టీ ఉంటుంది. ఒకవేళ మనకు రోడ్డు పరంగా ఎలాంటి ప్రాబ్లం అనిపిస్తే మనకు విలేజ్ నక్ష అని దొరుకుతుందండి. సో మనకు 1954లో విలేజ్ నక్షాస్ అని వేశారండి. ఆ నక్షాకి మనము చూడొచ్చు. సో రోడ్ అంతా క్లియర్గా ఉండి, ప్రాపర్టీ అంతా క్లియర్గా ఉంటే ప్రాపర్టీ అయితే మంచి ప్రాపర్టీ అండి. ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది, వాటర్ సోర్స్ ఉన్న ప్రాపర్టీ. అండ్ మీరు ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేసిన తర్వాత ప్రాపర్టీ బాగుంటే అండ్ రేట్ పరంగా కూడా మీకు అంతా ఓకే అనిపిస్తే ఈ ప్రాపర్టీ మీరు కొనొచ్చు. అండ్ ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి 57 లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారండి. కూర్చుంటే టైంని బట్టి, పేమెంట్ని బట్టి కూడా ప్రాపర్టీ ప్రైస్ తగ్గుతుంది. టైం అంటే ఇప్పుడు ఒకవేళ మనకు ఏ ప్రాపర్టీకి అయినా 4 మంత్స్ టైం అయితే ఇస్తారండి. 3 టు 4 మంత్స్ అయితే టైం ఇస్తారు. సో మనం రిక్వెస్ట్ చేసిన దాన్ని బట్టి. అండ్ ఒకవేళ మనం 1 మంత్లో చేసుకోవడం కానీ ఇంకొక 15 డేస్ అలా చేసుకుంటే కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే పేమెంట్ అంటే ఇప్పుడు ఒకవేళ మనము 4 మంత్స్, 3 మంత్స్ టైం తీసుకున్నా కానీ ఓ 50% అమౌంట్ కట్టడం, అంటే ఆ 50% ఇమీడియట్లీ కట్టడం కాదు. సో మనకు ఒకసారి ఆ ప్రాపర్టీ అంటే ఫస్ట్ ఒక ప్రాపర్టీ చూసాక టోకెన్ అమౌంట్ కడతామండి. ఒక 50,000, 1 ల్యాక్, 5 ల్యాక్స్, సో మనం ఎంత అనుకుంటే అంత కడతాము. దాని తర్వాత ఏంటంటే పేపర్స్ అన్ని తీసుకుంటాం. ప్రాపర్టీకి 1954 నుంచి మన పహానీలు అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి, ఆ లింక్ డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి, అవన్నీ చూసుకున్నాక లీగల్ వెరిఫై చేసుకున్న తర్వాత సో ప్రాపర్టీకి మనం ఒక సమ్ అమౌంట్ అయితే కడతాం కదా, అక్కడ మనం పేమెంట్ ఎక్కువ కట్టాం అనుకోండి, అక్కడ ప్రాపర్టీ ప్రైస్ కూడా తగ్గే అవకాశం ఉంటుంది. అంటే 25% అయితే మనం కట్టాల్సి వస్తుంది రూల్ ప్రకారం. 25% కాకుండా 50%, 40%, 60% అట్లా కడితే ఏంటంటే కొంచెం ప్రాపర్టీ ప్రైస్ కూడా తగ్గుతుందండి. సో అలా ఉంటుంది ప్రాపర్టీ ప్రైస్ మాట్లాడే దగ్గర. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేయండి. అలాగే ఈ ఏరియాస్లల్లో ఇంకా కొన్ని ప్రాపర్టీస్ అయితే మా హ్యాండ్లో ఉన్నాయండి. మనకు 1 ఎకర్ నుంచి కాదండి, హాఫ్ ఎకర్ నుంచి మీకు ఎన్ని